Hi friends, విపక్షము కాంగ్రెస్ పార్టీ, మిగతా విపక్ష పార్టీలు amit shah గారిని పూర్తిగా కార్నర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. amit shah గారు అంబేద్కర్ గారిని ఉద్దేశించి ఒక వాక్యం అన్నారండి, ఒక స్టేట్మెంట్. ఆ స్టేట్మెంట్లో ఎక్కడా కూడా amit shah గారు అంబేద్కర్ గారిని విమర్శించను లేదు, అంబేద్కర్ గారిని తిట్టనూ లేదు, అంబేద్కర్ గారిని అవమానించను లేదు, అంబేద్కర్ గారిని నిందించను లేదు. amit shah గారు తన అభిప్రాయాలు తను రాజ్యసభలో మంగళవారం మాట్లాడుతూ చాలా చక్కగా మాట్లాడారు. కానీ amit shah గారు మాట్లాడిన వాక్యాలను ఎటు పడితే అటు, ఎలా పడితే అలా తిప్పి తిప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రతిపక్ష పార్టీలు, ఆ ప్రతిపక్ష పార్టీల నాయకులు ఇష్టం వచ్చినట్టుగా amit shah గారి మీద విషం చిమ్ముతూ తప్పుడు ప్రచారాన్ని చేయడం మొదలుపెట్టారు. అసలు amit shah గారు ఏమన్నారు? విపక్ష పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, ఇటువంటి పార్టీలు ఏమేం పిచ్చి కూతలు amit shah గారి మీద కూస్తూ ఉన్నాయి, amit shah గారు తిరిగి ఏం సమాధానం ఇచ్చారు, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏం సమాధానం ఇచ్చారు, ఇవన్నీ మనం ఈ వీడియోలో విశ్లేషించుకోబోతూ ఉన్నాం. అన్నట్టు మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో రాయండి, మర్చిపోకండి. ఖచ్చితంగా అండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. amit shah గారు మంగళవారం రాజ్యసభలో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ ఉంటే మధ్యలో అండి అంబేద్కర్ గారి పేరు అవసరమున్నా అవసరం లేకపోయినా సరే అంబేద్కర్ గారి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు ప్రతిపక్ష పార్టీలకు చెందిన వాళ్ళు, అలాగే మరికొంతమంది గారు. ఊ అంటే ఆ అంటే అండి, అక్కడ అవసరం ఉండదు, అవసరం లేకపోయినా అంబేద్కర్ గారి పేరు తెస్తారు. అవసరం ఉంది, కాంటెక్స్ట్ ఉంది అన్ అనుకున్నప్పుడు అంబేద్కర్ గారి పేరు తీసుకురావచ్చు, చక్కగా మాట్లాడచ్చు. అంటే amit shah గారు ఇదంతా గమనించి ఆయన ఉపన్యాసంలో ఆయన అన్నారు రాజ్యసభలో, అంబేద్కర్ గారి పేరు అవసరమున్నా అవసరం లేకపోయినా తీసుకురావడం ఈ రోజుల్లో ఒక ఫ్యాషన్ అయిపోయింది. అవసరం లేకపోయినా సరే ఎందుకు అలా అంబేద్కర్ గారి పేరు తీసుకొస్తూ ఉన్నారు? మీరు అంబేద్కర్ గారి పేరు ఎన్నిసార్లు అయితే తీసుకొచ్చారో అన్నిసార్లు భగవన్నామ సంకీర్తన లేదు భగవన్నామ స్మరణ గనక చేసి ఉంటే కనీసం మీకు స్వర్గమన్నా వచ్చిండేది, అంటే కనీసం మీకు ఓ ముక్తి అన్నా లభించుండేది అన్నట్టుగా amit shah గారు మాట్లాడారు. ఇక్కడ ఎక్కడ కూడా అంబేద్కర్ గారిని అవమానించలేదు, అంబేద్కర్ గారిని నిందించలేదు, తిట్టలేదు. ఇక్కడ ఉతికారేసింది ఎవరిని? విపక్షాలను. ఎందుకయ్యా బాబు అవసరమున్నా అవసరం లేకపోయినా అంబేద్కర్ గారి పేరు తీసుకొస్తారు, దాని బదులు అదేదో భగవన్నామ స్మరణ చేస్తే మీకు కాస్త ముక్తి అయినా వస్తుంది కదా అని చెప్పి amit shah గారు సెటైరికల్ గా ప్రతిపక్ష పార్టీలను ఉద్దేశించి అన్నారు. దాన్ని వీళ్ళందరూ ఏ స్థాయిలో తీసుకెళ్తున్నారంటే amit shah గారు అంబేద్కర్ను అవమానించారు అన్నట్టుగా amit shah గారి మీద ఒక ముద్ర వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక దానికి తోడు ద్రవిడ పార్టీలు, కొత్త బిచ్చగాడు పొద్దెరగడని చెప్పి విజయ్ అనే ఒక నటుడు తమిళనాడులో పార్టీ పెట్టాడుగా, పిల్లబచ్చ నటుడు ఒక రకంగా చెప్పాలంటే amit shah గారి లెవెల్తో పోలిస్తే ఆ నటుడు కూడా amit shah గారు ఏదో తప్పు మాట్లాడారు అన్నట్టు పిచ్చవాగుడు వాగడం, ఎర్రచొక్కగాడులేండి వాడు. అలాగే పప్పు పప్పి. అదేనండి, పప్పు అంటే ఎవరో మీకు తెలుసు, పప్పి అంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చింది ఒక ఆవిడ, పాలస్తీన్ అని ముద్రించి ఉన్నటువంటి సంచులు వేసుకొని తిరుగుతోంది. ఆమె తమ్ముడు అన్ననో పప్పు పప్పి వీళ్ళిద్దరూ కలిసి రచ్చరచ్చ గోలగోల చేస్తున్నారు. వీళ్ళకు తోడు ఇతర ప్రతిపక్ష పార్టీలు విపక్షాలు అన్నీ కలిసి అంబేద్కర్ గారి ఫోటోలు పట్టుకొని ఢిల్లీలో హల్చల్ చేయడం మొదలెట్టారు. amit shah గారు క్షమాపణలు చెప్పాలి, అంబేద్కర్ను అవమానించారు అని చెప్పి. మన భారతదేశంలో ఎంత డ్రామాలు చేస్తూ ఉంటారో విపక్ష పార్టీల్లో ఉన్నవాళ్ళు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నెన్ని డ్రామాలు చేస్తుందో, రాజ్యసభ సమయాన్ని లోక్సభ సమయాన్ని అత్యంత కీలకమైనటువంటి సమయాన్ని ఎలా వ్యర్థం చేస్తారో చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణగా నిలుస్తోందండి. ఇప్పుడు ఉదాహరణకు ఎవరైనా సరే ఒక రాజకీయ నాయకుడు మాట్లాడుతూ ఫలానా రాజకీయ పార్టీ ప్రజలను కుక్కల్లాగా భావిస్తోంది, అది తప్పు అని చెప్పి మాట్లాడాడు అనుకోండి. కానీ అవతలోడు ఏమని చెప్తాడో తెలుసా? ఇగో ఈ రాజకీయ నాయకుడు ఉపన్యాసం ఇస్తూ ప్రజలను కుక్కలన్నాడు, ప్రజలను కుక్కలన్నాడు, కుక్కలన్నాడు అని చెప్పి గోలగోల రచ్చరచ్చ చేస్తుంటారు. ఇది ఒక పెద్ద డ్రామా అండి మన భారతదేశంలో. ఏ దేశంలోనూ అభివృద్ధి చెందిన చెందుతున్నటువంటి ఏ దేశంలోనూ ఇటువంటి డ్రామా లేదు. అమెరికాలో ఇటువంటి డ్రామా లేదు, ఆస్ట్రేలియాలో లేదు, న్యూజిలాండ్లో లేదు, కెనడాలో లేదు, యూకేలో లేదు, ఫ్రాన్స్లో లేదు, ఇటలీలో లేదు, జర్మనీలో లేదు. ఎందుకు ఈ దేశాల పేర్లు చెప్తున్నానంటారా? ఇవన్నీ ప్రజాస్వామ్య దేశాలు. కానీ మన దగ్గర ఇది ఒక డ్రామా లాగా చేస్తున్నారు. అసలు అంబేద్కర్ గారిని అవమానించినటువంటి party Congress party. Amit Shah గారు latest మళ్ళీ సమాధానం ఇచ్చారు. నా మాటలను పూర్తిగా వక్రీకరించారు. అసలు నేను అంబేద్కర్ గారిని ఎక్కడ అవమానించాను? నేను ఉతికారేసింది విపక్ష పార్టీలను కదా. కాంగ్రెస్ చేసినటువంటి వక్రీకరణను నేను ఖండిస్తున్నాను. రాజ్యాంగాన్ని కాపాడడానికి ఎన్డీఏ నేతలు కృషి చేస్తున్నారు అన్న అక్కసుతో కాంగ్రెస్ పార్టీలా వ్యవహరిస్తోంది. కాంగ్రెస్సే అంబేద్కర్కి వ్యతిరేకి, కాంగ్రెస్సే రిజర్వేషన్లకు వ్యతిరేకి, మా పార్టీ అన్నాడు అంబేద్కర్ను అవమానించలేదు అని చెప్పి స్పష్టంగా amit shah గారు మాట్లాడారు. అలాగే నరేంద్ర మోదీ గారు కూడా అండి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. amit shah గారి వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ చిమ్మినటువంటి విషాన్ని ఉతికారేస్తూ మోదీ గారు ట్విట్టర్లో స్పందించారు. మోదీ గారు ఏమన్నారంటే, సరే ఆయన పెట్టినటువంటి ట్వీట్ను నేను మీకు తెలుగులోకి అనువదించి చెప్తున్నాను. అంబేద్కర్ను అవమానించిన ఎస్సీ ఎస్టీ వర్గాలను విస్మరించిన కాంగ్రెస్ చీకటి చరిత్రను పార్లమెంటు సాక్షిగా amit shah బట్ట బయలు చేశారు. amit shah చెప్పిన వాస్తవాలను చూసి కాంగ్రెస్ ఉలిక్కి పడింది. అందుకే కాంగ్రెస్ వాళ్ళు ఇలాంటి నాటకాలు ఆడుతున్నారు. ప్రజలకు నిజమేంటో తెలుసు. అంబేద్కర్ను లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు ఓడించింది. నెహ్రూ అంబేద్కర్కు వ్యతిరేకంగా ఎన్నికల్లో ప్రచారం చేశారు. అలాగే బాబాసాహెబ్కు భారతరత్న ఇచ్చేందుకు కాంగ్రెస్ నిరాకరించింది. అంబేద్కర్ చిత్రపటాన్ని పార్లమెంటు సెంట్రల్ హాల్లో పెట్టడాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించింది. అంబేద్కర్ వారసత్వాన్ని తుడిచిపెట్టడానికి రాజవంశం నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ డర్టీ ట్రిక్స్ ఎలా ప్లే చేస్తుందో దేశ ప్రజలు పదే పదే చూస్తున్నారు అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ట్వీట్ పెట్టారు. అన్నట్టండి నరేంద్ర మోదీ గారు మాట్లాడినటువంటి దాంట్లో, అంటే ట్వీట్ పెట్టిన దాంట్లోంచి, అలాగే amit shah గారు మాట్లాడినటువంటి దాంట్లోంచి కూడా ఒకటి మనం తీసుకొని మాట్లాడితే, అఫ్ కోర్స్ అంతకుముందు కూడా నేను మీకు చెప్పినట్టున్నాను, ఒకరోజు ఎప్పుడో పార్క్లో వాక్ చేస్తూ భారతరత్న గురించి మాట్లాడుతూ కదా, గుర్తొస్తుంది నాకు. అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదండి. జవహర్లాల్ నెహ్రూ తనకు తాను భారతరత్న అవార్డు ఇచ్చుకున్నాడు పంతొమ్మిది వందల యాభై ఐదులో. పంతొమ్మిది వందల యాభై ఐదులోనే నెహ్రూ గారికి భారతరత్న అవార్డు వచ్చేసింది. తర్వాత ఇందిరాగాంధీ గారికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో, అంటే ఇందిరాగాంధీ గారు తనకు తాను భారతరత్న అవార్డు ఇచ్చుకున్నారు. భారతరత్న అవార్డు సెలెక్ట్ చేసేటటువంటి కమిటీలో అత్యంత కీలకమైన వ్యక్తి ప్రధానమంత్రి ఉంటారు. ఇందిరాగాంధీ తన పేరు తానే సెలెక్ట్ చేసుకుని తనకు తానే భారతరత్న ఇచ్చుకుంది నైన్టీన్ సెవెంటీ వన్లో. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కాంగ్రెస్ పార్టీకి ఏనాడు గుర్తు రాలేదు. అసలు అంబేద్కర్ గారిని తీసి పక్కన పారేశారు. ఎక్కువగా దళితుల నోట అంబేద్కర్ గారి పేరు ఎక్కువ వినిపిస్తూ ఉండేది. నైంటీస్ వచ్చే వరకు వీళ్ళకి అర్థమైంది, ఓ అమ్మో అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకుంటే దళితుల ఓట్లు బాగా పడేటట్టున్నాయి అని చెప్పి అర్థమయ్యి, ఆ తర్వాత మెల్లిమెల్లిగా కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ను తమ అకౌంట్లో వేసుకునే ప్రయత్నం చేసింది. కానీ దళితులకు అర్థమైంది, ప్రజలకు అర్థమైపోయింది కాంగ్రెస్ పార్టీ ఎంత దిక్కుమాలిన పార్టీ, అంబేద్కర్ను ఎలా అవమానించింది అన్నది. అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇవ్వనే లేదండి కాంగ్రెస్ పార్టీ. నెహ్రూకి ఇచ్చుకుంది, ఇందిరమ్మకి ఇచ్చుకుంది. అది కూడా వాళ్ళు జీవించి ఉన్నప్పుడు, అది కూడా వాళ్ళు ప్రధానమంత్రులుగా ఉన్నప్పుడు, అంటే వాళ్ళకు వాళ్లే అవార్డులు ఇచ్చుకున్నారు. అంబేద్కర్ గారిని విస్మరించారు. అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఎప్పుడు వచ్చిందో తెలుసా? Nineteen ninety nineteen ninety or nineteen ninety one ఆ టైంలో వచ్చింది. నైన్టీన్ నైన్టీ ఆ టైంలో కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ యొక్క సపోర్టుతో నిలబడి ఉంది. నైన్టీన్ నైన్టీలో ఉన్నటువంటి పార్టీ. ఆ టైంలో అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు వచ్చింది. అంటే అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇప్పించినటువంటి పార్టీలలో అత్యంత కీలకమైనటువంటి ఒక party Bharatiya Janata party. Okay, so Bharatiya Janata party కనుక లేకపోతే అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డే వచ్చే అవకాశం లేదు. భారత రాజ్యాంగాన్ని రచించడంలో కీలకమైన పాత్ర పోషించిన అంబేద్కర్ గారికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాల్యూ అది. అదే రాజీవ్ గాంధీ, ఆయన ఒకే ఒక్కసారి ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇక చచ్చిపోయిన ప్రతి నాయకులు గొప్ప నాయకులే అన్నట్టు అయిపోతుంది మన భారతదేశంలో. Nineteen ninety one May twenty first Rajiv Gandhi చనిపోయారండి. Okay, అదే సంవత్సరం ఆయనకు భారతరత్న అవార్డు ప్రకటించారు. అత్యంత అసహ్యకరమైన విషయం ఏంటో తెలుసా? సిగ్గుచేటేంటో తెలుసా? రాజీవ్ గాంధీ గారితో పాటు మరొక నాయకుడికి కూడా భారతరత్న అవార్డు ప్రకటించారు. నేను అంతకుముందు ఒకసారి వాక్ చేస్తూ సేమ్ పార్క్ లో వాకింగ్ చేస్తున్నటువంటి వీడియోస్లో ఒకసారి చెప్పాను. ఏ రాజకీయ నాయకుడికి ఇచ్చారు చెప్పండి? రాజీవ్ గాంధీ గారితో సహా మరొక స్వాతంత్ర సమర యోధునికి నైన్టీ వన్లో ప్రకటించారు. నైన్టీ టూలో ninety one ending ఆ నైన్టీ టూలో భారతరత్న అవార్డు ఇచ్చారు స్వాతంత్ర సమర యోధునికి, ఒక మహానుభావునికి. అంటే ఆయన ప్లస్ రాజీవ్ గాంధీ ఇద్దరిని ఈక్వల్ చేసి పడేసింది కాంగ్రెస్ పార్టీ. అర్థమవుతుంది కదా? అంబేద్కర్ గారికి మాత్రం భారతరత్న అవార్డు దిక్కులేదు. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు డ్రామాలు వేస్తోంది. amit shah గారిని ఏదో కార్నర్ చేసే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత నరేంద్ర మోదీ గారు అన్నట్టు అది కూడా మనం అంతకుముందు ఒకసారి మాట్లాడుకున్నాం. అంబేద్కర్ గారిని ఓడించిన పార్టీ ఏది, ఎన్నికల్లో ఓడించిన పార్టీ ఏది అని కూడా నేను ఒకసారి కావాలని చెప్పి క్విజ్ లాగా పెట్టాను. కమ్యూనిటీ ట్యాబ్లో కూడా ఒకసారి పెట్టాను. మీలో చాలా మంది రాశారు కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని. అంబేద్కర్ గారు ఎక్కడ నిలబడితే అక్కడ కాంగ్రెస్ పార్టీ వెళ్లడము, కాంగ్రెస్ పార్టీ ఒక బలమైన క్యాండిడేట్ను ఎవరినో నించోబెట్టి అన్ని శక్తుల్ని కూడగట్టుకుని అంబేద్కర్ గారిని ఓడించేది. రెండు సార్లు ఓడించింది అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ను ఓడించమని చెప్పి నెహ్రూ డైరెక్ట్గా వచ్చి రంగంలోకి దిగి ఆ నియోజకవర్గంలో ప్రచారం కూడా చేశాడు. ఇది కాంగ్రెస్ పార్టీ చరిత్ర. ఇప్పుడు ఏదో అంబేద్కర్ మీద ప్రేమ ఉన్నట్టు, ప్రేమ కారిపోతున్నట్టు దొంగ నాటకాలు ఆడుతోంది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు దొంగ నాటకాలు ఆడడమే కాకుండా amit shah గారికి ఒక బురద పూసే ప్రయత్నం చేస్తున్నారు. amit shah గారికి బురద పూయడం అంటే చాలా చాలా ఇష్టంగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. amit shah గారు అని కాదు, భారతీయ జనతా పార్టీ ఎందులో ఉంటారు? లెఫ్ట్ ఎకో సిస్టంలో ఉంటారు. వామపక్ష భావజాలం ఉన్నటువంటి చాలామంది యూనివర్సిటీస్లో ఉండే ఎర్రచొక్కా స్టూడెంట్ బ్యాచ్లు, గ్రూపులు, ఎర్రచొక్కా జర్నలిస్టులు, ఎర్రచొక్కా రచయితలు, ఈ ఎర్రచొక్కా గాళ్ళు, ఈ బ్యాచ్ ఉంటుంది ఎప్పుడు నోరు తెరిస్తే ఈ మనువాదులందరినీ చంపేయాలి రేంజ్లో మాట్లాడుతుంటారు, ఏదేదో మాట్లాడుతుంటారు. అది ఎవడికి అర్థం కాదు వాళ్ళ భాష. కానీ ఓవరాల్గా మనకు అర్థమయ్యేది ఏంటంటే నరేంద్ర మోదీ గారి మీద విషం చిమ్మడం, amit shah గారి మీద విషం చిమ్మడం, యోగి ఆదిత్యనాథ్ గారి మీద విషం చిమ్మడం, భారతీయ జనతా పార్టీ మీద విషం చిమ్మడం, ఫైనల్గా భారతదేశం మీద విషం చిమ్మడం, ఇది జరుగుతోంది. అంతెందుకండి, మన బండి సంజయ్ గారు నిన్న ఆయన మాట్లాడుతూ హైదరాబాద్లో ప్రజాధనంతో అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్మించారు, కానీ అది అసంపూర్తిగానే ఉంది. అంబేద్కర్ గారి విగ్రహానికి అంటే మామూలుగా అంబేద్కర్ గారి జయంతి టైంలో కానీ వర్ధంతి సందర్భాల్లో కానీ అసలు విగ్రహానికి పూలమాలలు వేయడం లేదు. భారాస ఆ విగ్రహాన్ని అసంపూర్తిగా నిర్మించింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పూర్తి చేయడం లేదు అని చెప్పి బండి సంజయ్ గారు ఆయన నిన్న ట్వీట్ వేయడం మనం గమనించవచ్చు. ఇక ఖర్గే గారైతే నాలాంటి కోట్ల మంది ప్రజలకు అంబేద్కర్ గారు దేవుడు, ఈ డైలాగులు, అంబేద్కర్ గారు మహాపురుషుడు, మైనారిటీలకు పేదలకు మహాపురుషుడు అని చెప్పి ఈ ఖర్గే గారు ఎక్స్లో ఆయన స్పందన. మరి అంత మహాపురుషుడైనటువంటి అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి ఎందుకు పోరాటం చేయలేదు ఈ ఖర్గే? ఖర్గే గారు ఇంకా సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీలో ఎందుకున్నారండి? పైగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎందుకున్నారండి? ఏ అంబేద్కర్ గారికి అయితే భారతరత్న ఇవ్వడానికి నిరాకరించిందో కాంగ్రెస్, అటువంటి కాంగ్రెస్లో ఎలా ఉన్నారండి? మరి అంబేద్కర్ గారు ఈ మల్లికార్జున ఖర్గేకి దేవుడైనప్పుడు amit shah గారండి క్షమాపణ చెప్పవలసిన అవసరమే లేదండి. amit shah గారు అంబేద్కర్ గారిని అవమానించలేదు, స్పష్టంగా ఉంది అక్కడ. amit shah గారు నిజంగా కనుక అంబేద్కర్ గారిని అవమానించుంటే మనం కూడా అనేవాళ్ళం, చెప్పు క్షమాపణ amit shah అని చెప్పి. అసలు డివైడ్ టాక్ అసలు ఆస్కారమే లేదు. క్లియర్గా ఆయన amit shah గారు చెప్పారు. ఆయన చెప్పింది నిజం కూడా అండి. అవసరం ఉన్నా లేకపోయినా అంబేద్కర్ గారి పేరు ఉపయోగిస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. అక్కడ అవసరం ఉండదు. కావాలని కాంటెక్స్లో అంబేద్కర్ గారి పేరు లాక్కొచ్చి దళితులకు మెల్లిగా ట్యాగ్ చేసినట్టు చేసి ఒక విషయాన్ని డైల్యూట్ చేసే ప్రయత్నం చేస్తారు. అసలు టాపిక్ ఎక్కడికో ఎగిరిపోయేలాగా చేయడం కోసం అంబేద్కర్ గారి పేరును దుర్వినియోగం చేస్తున్నటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఉంది. ఒక టాపిక్ని మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఆబ్జెక్టివ్గా విశ్లేషిస్తూ డిసెక్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది సత్యాన్ని అన్వేషించడానికి. అలా కాకుండా ఎప్పుడైతే తాము ఓడిపోతాము అని తెలుస్తుందో అప్పుడు టక్కున అంబేద్కర్ గారిని ఆ పేరును తీసుకొని వచ్చేసి రెండు పొగడ్త డైలాగులు కొట్టి వెంటనే అసలు టాపిక్ను డైవర్ట్ చేయడానికి, పూర్వపక్షం చేయడానికి రకరకాల తెలివితేటలు, దొంగ తెలివితేటలు వాడే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది రోజు రోజుకు. ఒక రకంగా చెప్పాలంటే అంబేద్కర్ గారిని అవమానించడం, అది అవమానించడం. amit shah గారు అదే చెప్పారు, అరే కాంటెక్స్ట్ లేకుండా అవసరమున్నా లేకపోయినా అంబేద్కర్ గారి పేరు తీసుకురావడం ఫ్యాషన్ అయిపోయింది మీకు, అదేదో భగవన్నామ స్మరణ కనుక చేసుంటే మీకు కాస్త ముక్తి లభిస్తుంది అని చెప్పి amit shah గారు అన్నారు. amit shah గారు అనేది కరెక్ట్గా అన్నారండి. ఆయన క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు. amit shah గారిని ఈ పాయింట్లో విమర్శించే ప్రతి ఒక్కరిని ఉతికారేసి విమర్శించే హక్కు మనకుంది. అలాంటి దిక్కుమాలిన దరిద్ర పార్టీలకు ఓట్లు వేయకుండా దూరంగా ఉండేటటువంటి హక్కు కూడా మనకుంది. ఆ పార్టీలకు ఎన్ని నాటకాలు, ఎన్ని డ్రామాలు ఆడుతుందో కాంగ్రెస్ పార్టీ విపక్షాలు, జస్ట్ మీరు ఈ చిన్న ఎగ్జాంపుల్తో చూడొచ్చు. అది విషయం. ధన్యవాదాలు.